Come in.
నమస్తే సార్.
నమస్తే. అంతా బానే ఉంది, కానీ మీకు ఈ జాబ్ కావాలంటే మేము అడిగే కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలి.
అడగండి సార్.
నీకు ఒక బంగారపు నిధి దొరికితే ఏం చేస్తావు?
అది లోన్లో ఏమైనా ఉందా లేదా అని చెక్ చేస్తా.
నువ్వు ఎక్కిన ఫ్లైట్ కాసేపట్లో కూలిపోతుందని తెలిస్తే నువ్వేం చేస్తావు?
హ్యాపీగా ఫీల్ అవుతా.
ఎందుకని?
చచ్చేది నేను ఒక్కదాన్ని కాదుగా.
సరే, మీరుంటున్న ఏరియాలో సునామీ వస్తే ఏం చేస్తావు?
స్విమ్మింగ్ చేస్తా.
ఒకవేళ మునిగిపోతే?
నాకు మునిగిత కూడా వచ్చు.
నీ లవర్ నిన్ను మోసం చేశాడని తెలిస్తే నీ రియాక్షన్ ఏంటి?
ఆ ఛాన్స్ లేదు సార్.
ఎందుకని?
నేనేమని మోసం చేస్తున్నా కాబట్టి.
సరే, ఆఖరి ప్రశ్న.
అడగండి.
ఇప్పుడు నువ్వు సెలెక్ట్ అవ్వలేదని చెప్తే ఏం చేస్తావు?
జాకెట్ చించుకొని కేసు పెడతా.
రేపు మీరు కుడికాలు పెట్టి జాయిన్ అవ్వచ్చు.
Thank you sir.